Chandrababu కంటే మూడు రెట్లు జగన్ అభివృద్ధి చేశారని ఎంపీ Kesineni Nani అన్నారు. అమరావతిని రియల్ ఎస్టేట్గా మార్చి అమ్ముకోవడం కోసం విజయవాడ, గుంటూరులను చంద్రబాబు నాశనం చేశారని విమర్శించారు. జగన్ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా అనేక సంస్కరణలు చేస్తున్నారని అన్నారు. రాష్ట్రంలోని పేద ప్రజలను సీఎం జగన్ అన్ని విధాలా ఆదుకున్నాడన్నారు. చంద్రబాబు ఎన్ని వందల హామీలు ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరన్నారు. రాబోయే ఎన్నికల్లో వైసీపీ విజయంపై ధీమా వ్యక్తం చేశారు.
అమరావతి కోసం పదివేల కోట్లు పెడితే రైతులు ఇచ్చిన భూములు కాక విలేజ్ సెక్రటరేట్లు ఆర్బీకేలు అవి కడతానికి ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. అట్లాగే దాదాపు పద్నాలుగు వేల కోట్లు ఎడ్యుకేషన్లో ఖర్చు పెట్టాడు. నలభై ఐదు స్కూల్స్ అప్గ్రేడ్ చేశాడు, కార్పొరేట్ స్థాయికి చేసి పిల్లలు ప్రపంచ పోటీ చేశాడు. హెల్త్లో పద్దెనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టాడు. అట్లా తీసుకుంటూ వెళ్తే వాళ్ళ బ్లూ ఎకానమీ దాంట్లో నాలుగు నాలుగు పోర్ట్లు, ఎనిమిది ఫిషింగ్ హార్బర్లు పెట్టాడు. అట్లాగే ఇవాళ మీకు ముఖ్యంగా Chandrababu Naidu రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఈ రాష్ట్ర జిఎస్డిపి మీరు తీసుకుంటే రెండు శాతం పెరిగింది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన రెండు సంవత్సరాలు కరోనా పోయినా రెండు శాతం పెరిగింది. అది అభివృద్ధి కదా. అట్లాగే మీకు ముఖ్యంగా పర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా యాభై అరవై వేల రూపాయలు ప్రతి వ్యక్తికి స్థూల ఆదాయం ఈ రాష్ట్రంలో పెరిగింది. పేదరికం తీసుకుంటే ఇది నీతి ఆయోగ్ ఫిగర్స్, నా ఫిగర్స్ కాదు. పేదరికం తీసుకుంటే Chandrababu Naidu గారు ఉన్నప్పుడు పదకొండు శాతం ఉంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక ఫోర్ నాలుగు శాతం చిల్లర, అంటే ఏడు శాతం పేదరికాన్ని ఈ దేశంలో తగ్గించగలిగినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే ఆ జగన్మోహన్ రెడ్డి. పేదల పక్షపాతి. ఆయన one seventy five out of one seventy five target పెట్టుకోవడం నాకైతే ఏం ఆశ్చర్యం కనపట్లేదు. ఇప్పుడు మీ మీ అందరికీ తెలుసు, మీడియా మిత్రులకి కనకదుర్గ ఫ్లైఓవర్ అని, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అని, ఎయిర్పోర్ట్ అవని, ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవని, విజయవాడకి స్ట్రామ్ వాటర్ డ్రైనేజ్ కానీ అనేక కార్యక్రమాలు, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా అప్పుడు ఎయిమ్స్ అంటే చంద్రబాబు ఇక్కడ ఏమనంటే మల్టీ స్పెషాలిటీ స్పెషాలిటీ హాస్పిటల్ అప్పుడు హెల్త్ మినిస్టర్ని అడిగి నూట ఇరవై కోట్లు తీసుకొస్తే ముప్పై కోట్లు ఇవ్వడానికి Chandrababu Naidu చాలా ఇబ్బంది పడి ఇచ్చాడు నాకు. ఈ ఈ విజయవాడ నగరానికి దా ఒక వంద కోట్లు కూడా ఐదేళ్లలో అభివృద్ధికి ఇచ్చినటువంటి పాపాన్ని పోలేదు. నేను సెంట్రల్ గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చిన తప్ప. ఎందుకంటే ఆయన ఈ విజయవాడని, గుంటూరుని ఇటువంటి నగరాలని పాత బస్తీలాగా చేసి అమరావతి ఏదైతే ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఉందో దాన్ని రియల్ ఎస్టేట్ సంస్థగా మార్చి ఆ రియల్ ఎస్టేట్లో ఆయన అమ్ముకోవడం కోసం ఈ నగరాలని మొత్తం కూడా నాశనం చేయాలని ప్రయత్నించాడు. అట్లాగే మీకు మీకు అబ్జర్వ్ చేస్తే గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా రెండు కూడా అమరావతిలో దాదాపు ఇరవై తొమ్మిది గ్రామాలు తప్ప మిగతా అన్ని గ్రీన్ బెల్ట్ పెట్టి ఎవరన్నా ఆస్తి అమ్ముకోవాలంటే అమ్ముకోలేరు. ఒక